రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా lokesh బాబు తండ్రికి తగ్గ తనయుడు అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా lokesh జన్మదిన వేడుకలు కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు అందజేశారు. అనంతరం నాయకులు చిక్కల రామచంద్రరావు, వనమాడి కొండబాబు చేతుల మీదుగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం గాంధీనగర్ మున్సిపల్ స్కూల్ నందు పదో తరగతి విద్యార్థులకు పరీక్ష ప్లాంక్స్ ను అందజేశారు. నలభై ఒకటవ డివిజన్ శానిటరీ వర్కర్స్ కు శానిటరీ యూనిఫామ్స్ అందజేశారు. ఈ సందర్భంగా వనమాడి కొండబాబు మాట్లాడుతూ lokesh అతి చిన్న వయసులోనే రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న మంచి క్రమశిక్షణ కలిగిన నాయకుడని, విద్యా వ్యవస్థలో అనేక మార్పులను తీసుకొచ్చి విద్యా రంగాన్ని చక్కగా నడిపిస్తున్నారన్నారు. ప్రతి విద్యార్థికి తల్లికి వందనం ద్వారా పదిహేను వేల రూపాయలు అందించి మంచి ఫలితాలు తీసుకొస్తున్నారన్నారు. అనంతరం సీనియర్ నాయకులు చిక్కల రామచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే నారా lokesh ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, పెంకే శ్రీనివాస్ బాబా, గ్రంథి నారాయణరావు, వనపర్తి బద్రి, బచ్చిశేఖర్, తుమ్మల రమేష్, ఎస్కే రహీం, గదుల సాయిబాబా, పలివల రవి, అనంతకుమార్, మైలిపిల్లి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఎలా చూడండి సార్ సార్ ఒక్క నిమిషం. అవునా, ఇలా ఉండు బావునా. ఏయ్. ఆ, వండ ఇన్న ఇవ్వను ఇవ్వను వీరని ఇచ్చే తీస్తున్నాను, ఈ తీసే నేను తీస్తాను కదా అని అన్నాడు.
మనోడు తీసిందే మెయిన్ అన్న. అందే లేదన్న.
నారా lokesh గారి పుట్టినరోజు ఈ రోజున. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఈరోజు చిక్కాల రామచంద్రరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడే పేదలకి రామచంద్రరావు చేతుల మీదుగా ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే కాకుండా అనేక ప్రాంతాల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలు కాకుండా ఈరోజు ప్రజలు కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు ఈ రోజున. ఎందుకంటే ఒక విద్యాశాఖ మంత్రిగా ఈ రోజున బాధ్యతలు చేపట్టి కొత్త కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజున అమలు చేస్తున్న విధానం ఈరోజు ఇదో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా ప్రజలకు కూడా మంచి జరుగుతుంది ఈ రోజున. ఈ రోజున ఏదైతే ఈ నిర్ణయాలు lokesh గారు తీసుకుంటున్నారో ఈ నిర్ణయాలన్నీ కూడా ఈ రోజు కాదండి, గతం తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ట్వంటీ ట్వంటీ అని విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. ఆ రోజున ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, రెండు వేల ఇరవై నాటికి పూర్తి చేయగలం, ఆ నమ్మకం నాకుంది, ఇది అమలు చేసే విధానంలో ముందుకెళ్లాలని చెప్పేసి ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ తయారు చేశారు. అందులో భాగమే విద్యాశాఖని ఏ విధంగా అభివృద్ధి చేయాలో కూడా అప్పుడే చూపించారు ఆయన. మీ అందరికీ చెప్పాలి, ఈ రోజున రెండు వేల ఇరవై అంటే ఈ రోజు ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఆరులోకి వచ్చాం, అంటే ఆరు సంవత్సరాలు దాటేస్తాం మనం. కానీ రెండు వేల ఇరవై వరకు కూడా కంటిన్యూగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటే విద్యారంగం దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిపోయి ఉండేది. కానీ కంటిన్యూగా ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల, వేరే ప్రభుత్వాలు రావడం వల్ల, దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల విద్యాశాఖ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయింది ఈరోజు ఈ రాష్ట్రంలో. మళ్ళీ అదే విధానం lokesh గారు ఈరోజు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉందో ఆ విజన్ ప్రకారంగా ఈ రోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు చూస్తున్నాం మనందరూ కూడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా మంది ఆ రోజు ఇంజనీరింగ్ చదువుకోవాలంటే ఇంజనీరింగ్ కాలేజీ లేక వేరే రాష్ట్రాలు వెళ్ళేవారండి. తమిళనాడు, కర్ణాటక వెళ్ళి చదువుకునేవారు ఇంజనీరింగ్ కాలేజీలు లేక. ఆ రోజున ఇంజనీరింగ్ కాలేజీలు మన రాష్ట్రంలోనే పెట్టించారు ఆయన. అదే ఐఐటి చేయాలని ఇంకోటి చేయాలన్నా వేరే చోటకి వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. ఈ రోజున అనేక విద్యాశాఖ మంత్రులు వచ్చినప్పుడు కూడా ఈ రోజున ఆయన యొక్క ఆలోచన విధానం నెరవేర్చాలనేది ఆ రోజున కంటిన్యూ చేయలేని పరిస్థితిలో ఈ రోజున మనం వెనకబడిపోయాం. ఆ రోజున మీకు చెప్పాలి, ఈ రోజున ఏదైతే ఈ రోజున మన పిల్లలందరూ కూడా చదువుకోవడానికి పక్క రాష్ట్రాలకు వెళ్ళేవారో పక్క రాష్ట్రాలకు వెళ్ళకుండా మన రాష్ట్రంలో చదువుకోవాలి ఇంజనీరింగ్ కాలేజీ పెట్టడం ఉంది, అనేక కాలేజీలు పెట్టడం జరిగింది. అదే ఈ రోజున ఆయన చెప్పాడు, మన పిల్లలు చదువుకున్న వాళ్ళకి మనకి ఎక్కడే ఉద్యోగాలు రావాలని చెప్పాడు ఆ రోజున.
ఈ రోజున మన నారా lokesh గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కాకినాడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఈనాడు ఒక కేకు కోయడం, ఫస్ట్ కట్ చేయడం ఒకటి, రెండు ఇప్పుడు బట్టల పంపిణీ ఒక ఎక్కువ మందికి, ఎంతమంది ఉంటే అంతమంది కూడా చాలా మంది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈనాడు ఏంటంటే మరి పుట్టినరోజు సందర్భంగా lokesh గారికి మరి మేమందరూ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఆయనకి మేమందరూ కూడా కొండబాబు గారు, మేము పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఆయన నారా lokesh గారు రాజకీయ రంగంలో అనేక విధాలుగా రాణిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన తాతగారైన ఎన్టీ రామారావు గారి యొక్క అడుగుజాడల్లో, అదే రకంగా CHANDRABABU NAIDI గారు ముఖ్యమంత్రిగా ఎంత సీనియర్ మోస్ట్ ఇండియాలోనే ఆయన CHANDRABABU NAIDI గారు సీనియర్ మోస్ట్ మరి నాయకుడైనా అటువంటి నాయకుడి యొక్క తనయుడిగా తన బాధ్యతను, కర్తవ్యాన్ని ఎక్కడా కూడా తేడా లేకుండా ఆయన అన్ని కూడా క్రమంగా అమలు పరుస్తూ ఉన్నాడు. ఈనాడు చెప్పాలంటే IT రంగాన్ని బాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు ఆంధ్ర రాష్ట్రంలో. అదే రకంగా ఈనాడు విద్యాశాఖని కూడా ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఏ అన్ని వర్గాలకి న్యాయం చేయాలని లేని మన దావోసులో కూడా ఉన్నారు. ఇప్పుడు దావోసులో ఉన్నా సరే ఈనాడు ఇక్కడ పుట్టినరోజు అయినా సరే రాకుండా అక్కడే ఉండి CHANDRABABU NAIDI గారితో ఉండి మన ఆంధ్ర రాష్ట్రం యొక్క యువతకి ఉద్యోగాలు రావాలి ఉద్దేశం. రెండవది ఉత్పత్తి పెరిగి ఈనాడు పరిశ్రమలు అభివృద్ధి చెందాలని మరొక ఉద్దేశం. దాంతో ఉపాధి అందరికీ రావాలనే ఉద్దేశం మీద ఈనాడు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నట్టు కార్యక్రమం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం. ఈనాడంటే సామాజిక సేవ చేయాలన్న భావాలతో ఈనాడు ఈ సమాజంలోన అన్ని వర్గాలకి న్యాయం చేయాలన్న భావాలతో ఒక పక్క పేద వర్గాలకి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు ఈనాడు, అదే రకంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంలో, ఇలాగ రైతులకు సంక్షేమం కోసం రైతులకు అనేక విధాలుగా అనేక రకరకాలు చేస్తూ కూటమి ప్రభుత్వంలో కనీ విని ఎరగని రీతిలో రైతులు కూడా సంక్షేమం కోసం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని అన్నింటినీ కూడా బేరీజు చేసుకుని వారికి న్యాయం చేయాలన్న భావాలతో పనిచేస్తున్నట్టు ఒక టీం వర్క్లో పనిచేస్తున్నారు. ఈ క్యాబినెట్ లో ఉన్నటువంటి CHANDRABABU NAIDI గారి నాయకత్వాన్న ఈనాడు మరి lokesh గారి యొక్క సమర్థ ఒక ఆయన కూడా పక్కన సపోర్ట్ గా ఉండి ఈనాడు రాష్ట్ర ప్రధానికానికి అందరూ కూడా బ్రహ్మాండం సర్వీస్ చేస్తున్నట్టు వారికి ఒకసారి ఆయనకి ఆయు ఆరోగ్యాలు బాగా ఇవ్వాలని భగవంతుడు ప్రార్థిస్తూ ఇలాంటి వారిని ప్రత్యేకంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము కొండబాబు గారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నామని తెలియజేస్తాం.